దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ స్నేహితులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఎబినేజర్, బైబిల్లో ఎబినేజర్ అనేది హిబ్రూ పదం. ఎబెన్ హజర్ అనే పదం నుండి ఈ యొక్క ఎబినేజర్ అనే పదము వచ్చింది. ఈ మాటకు సోన్ ఆఫ్ the help లేదా సహాయపు రాయి అని అర్థము. సమూయేలు గ్రంథంలో 4వ అధ్యాయంలో ఎబినేజర్ గురించి వివరించబడింది. ఇశ్రాయేలీయులకు ఫిలిష్తీయులకు యుద్ధం జరగకపోయే సమయంలో ఇశ్రాయేలీయుల సైన్యము ఎబెనెజరులో, మరి ఫిలిష్తీయుల సైన్యములు అఫేకులో దిగినట్లుగా మరి వివరించబడింది. ఏలీ ప్రధాన యాజకునిగా ఉన్న సమయంలో జరిగిన ఈ యుద్ధంలో ఫిలిష్తీయుల చేతిలో ఇశ్రాయేలీయుల సైన్యము ఓడిపోతారు. అప్పుడు ఇశ్రాయేలీయుల సైన్యము షిలోహులో ఉన్న యెహోవా దేవుని నిబంధన మందసము మన మధ్య ఉంటే శత్రువులు మనల్ని జయించలేరు, యెహోవా దేవుని మనల్ని కాపాడేవాడు అని చెప్పుకుని వారిలో కొంతమంది పంపి షిలోహులో ఉన్న దేవుని మందసమును యుద్ధం జరిగే ప్రాంతానికి తీసుకుని వస్తారు. ఏలీ యాజకత్వంలో సహాయంగా ఉండే అతని కుమారులైన ఓఫ్ని, ఫినెహాసులు కూడా ఆ మందసంతో పాటు వస్తారు. ఇశ్రాయేలుల సైన్యం దేవుని మందసం మనకు తోడై ఉన్నదన్న ఉత్సాహంతో యుద్ధంలో పాల్గొన్న దేవుని కృప వారికి తోడై లేనందున వారు అప్పుడు కూడా మరి ఫిలిష్తీయుల చేతిలో ఘోరంగా ఓడిపోతారు. మందసంతో పాటు వచ్చిన ఓప్ని, ఫినెహాసులు కూడా యుద్ధంలో మరణిస్తారు. దేవుని మందసము ఫిలిష్తీయుల చేతిలోకి వెళ్ళినందున వారు మరి వార్త తెలుసుకున్న ప్రధాన యాజకుడైన ఏలీ కూడా తను కూర్చున్న పీఠం మీద నుండి మరి వెనుకకు పడి మెడ విరిగి చనిపోతాడు. ఏలీ తదనంతరము సమూయేలు ప్రవక్త వారికి ప్రధాన యాజకునిగా, న్యాయాధిపతిగా వ్యవహరిస్తూ ఉండేవాడు. అలా 20 ఏళ్లు గడిచాక ఇశ్రాయేలీయుల ప్రజలు జరిగిన దానిని పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో దేవునిని ఆశ్రయించినప్పుడు మరి అప్పుడు సమూయేలు మరి ప్రవక్త వారితో, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్ద మళ్ళుకొనిన ఎడల, మరి మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనంలో అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పిన ఎడల, ఆయనను సేవించిన ఎడల, మరి మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనంలో అప్పుడు ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును అని వారితో దేవుడు చెప్తాడు. ఆ ప్రకారమే వారు అన్య దేవతలను పూజించడం మానివేసి యెహోవా యొద్ద దేవునికి మాత్రమే ఆరాధించడం ప్రారంభిస్తారు. ఆ తర్వాత సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలీయుల ప్రజలందరినీ మిస్పాకు పిలిపించి అక్కడ ఒక దినమంతా ఉపవాసం ఉండి యెహోవా యొద్ద ప్రార్థన చేస్తారు. ఇశ్రాయేలీయుల ప్రజలు అంతా మిస్పాలో ఉన్నారన్న విషయాన్ని తెలుసుకున్న ఫిలిష్తీయులు మిస్పా యొద్దకు వస్తారు. అప్పుడు సమూయేలు ప్రవక్త దేవునితో సర్వాంగ బలిగా పాలు విడువని గొర్రెపిల్లను అర్పించి దేవుని యొద్ద ప్రార్థించగా దేవుడు సమూయేలు ప్రార్థనను అంగీకరిస్తాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో దేవుడు ఇశ్రాయేలీయుల ప్రజల పక్షాన వహించి ఫిలిష్తీయుల మీద ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా ఇశ్రాయేలీయుల ప్రజలు వారి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతారు. ఇశ్రాయేలీయుల సైన్యము ఫిలిష్తీయులను మరి మిస్పా నుండి బేత్కారు వరకు తరిమి వారిని హతము చేస్తారు. అప్పుడు సమూయేలు ఒక రాయిని మిస్పాకు షేకును మరియు మధ్య దాన్ని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి ఆ రాయికి ఎబెనెజరు అను పేరు పెడతాడు. మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనంలో గతంలో వారికి లభించిన విజయాలను బట్టి ఇశ్రాయేలీయుల ప్రజలు దేవుని మందసం మన మధ్య ఉందంటే చాలు, విజయం మనదే అని అనుకుంటారు. కానీ దేవుని ఎడల విశ్వాసం లేకుండా దేవుని మందసం మీద ఆధారపడము ఎంత అవివేకమో వారు ఫిలిష్తీయుల చేతిలో పరాజయం పొందిన తర్వాత గ్రహించి ఉండవచ్చు. అందుకే వారు తమ పాపాలను మరి ఒప్పుకొని ఫిలిష్తీయుల బారి నుండి కాపాడమని మరి పశ్చాత్తాపంతో ప్రార్థిస్తారు. మరి ఆపై దేవుని కృప వారికి తోడై ఉండి ముందుకు నడిపించి గొప్ప విజయాన్ని వారికి అనుగ్రహిస్తాడు దేవుడు. అందుకే సమూయేలు మరి ప్రవక్త ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేశాడు, ఆ చోటులో ఒక రాయిని నిలబెట్టి ఎబెనెజరు అనే పేరు పెడతాడు. మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనంలో దేవుని యందు భయభక్తులు విశ్వాసం లేకుండా దేవుని ఫోటోలు సిలువలు మరి ధరించినంత మాత్రాన మరి విజయాలు ఎవరికీ దక్కవు. ఎబెనెజర్ లాంటి ఒక గొప్ప స్థితి మనము మన జీవితంలో కలిగి ఉండాలంటే ఇశ్రాయేలీయులు పశ్చాత్తాపం కలిగి దేవుని సన్నిధిలో కన్నీటితో మొరపెట్టుకోవాలి. సమూయేలు వలె మరి మనల్ని మనము దేవునికి సంపూర్ణముగా సమర్పించుకోవాలి. సమర్పించుకుని దేవుని సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు పూర్ణ మనసుతో మన ప్రభువు మనకు తోడై ఉండి మనకు గొప్ప విజయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మన జీవితంలో ఎబెనెజర్ లాంటి సహాయమును మనకు అందిస్తాడు. ఫిలిష్తీయులు లాంటి మరి ఎన్నో పోరాటాలు శత్రువులను మనను మరి భయపెడుతున్నప్పుడు మనం కూడా మరి దేవుని సన్నిధిలో మరి వాక్యం చదివి బైబిల్ చేతిలో ఉన్నంత మాత్రాన మనకి ఒక్కొక్కసారి ఓటమి లభిస్తుంది. మనల్ని మనము సరిచేసుకుని దేవుని సన్నిధిలో ఇశ్రాయేలీయులు ప్రజలు పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటే ఆయన ఆకాశం నుండి మరి వారి కన్నీటిని తుడిచి మరి అలాంటి ఫిలిష్తీయులను ఓడించి మరి మనకి జయాన్ని అనుగ్రహిస్తాడు. అలాంటి మరి ఫిలిష్తీయులు లాంటి శత్రువుల మీద మనకి విజయాన్ని అనుగ్రహిస్తాడు.
ఎలాంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా మరి అలాంటి అపజయాలు, పరాజయాలు మరి మన జీవితంలో మరి వచ్చినప్పుడు కూడా మనము దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి మరి మొరపెట్టుకున్నట్లయితే దేవుడు మన మనవి ఆలకించి మనకు తన యొక్క మరి సహాయాన్ని పంపించి మనకు దేవుడు మరి జయ జీవితమును అనుగ్రహించునుగాక. అట్టి కృప మనందరికీ దేవుడు తన యేసయ్య నామంలో మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.